నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారా మీ అందరూ? చూడండి, ప్రతి ఉదయమే దేవుని వాగ్దానం చేత నిన్ను నడిపిస్తున్నాడు. ఆయన మాట చేత నిన్ను నీ కుటుంబాన్ని వెలిగిస్తున్నాడు. ఆయన మాటని ఆ ప్రభావం చేత నిన్ను కప్పి నిన్ను చక్కగా తన మార్గం నడిపిస్తున్నాడు. ఎందుకంటే ఏది నీకు అంటకూడదని, ఏది నీకు తగలకూడదని, బాధించేది ఏది నీ మీదికి రాకూడదని ప్రభు క్షేమంగా నిన్ను నడిపించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఐదో వచనం. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన అంటున్న మాట ఏంటంటే భయపడకు. మనం చాలా విషయాల్లో భయపడతాం కదా, కృంగిపోతాం. ప్రతి దానికి మనం మరి ఇది ఎలాగ స్థితి, మరి నేను ఎలాగ, నా పరిస్థితి ఏంటి, నేను ఆయన నమ్మాను కదా, నా కార్యం జరగలేదే, నేను అడిగింది ఇవ్వలేదే అని ప్రతి విషయంలో ప్రతి మనిషికి ఏముంటుందంటే భయం, కలవరం, ఆయన విశ్వాసంలో సడలిపోవడం, విశ్వాసంలో వీక్ అవ్వడం. ప్రభు అంటున్నాడు, నువ్వు భయపడకు. ఎందుకు భయపడుతున్నావు? నేను నీకు తోడుగా ఉన్నాను కదా, నేను నిన్ను ధైర్యం ఇచ్చే దేవుడు కదా, నిన్ను నడిపించే దేవుడు కదా, నిన్ను చక్కగా నా మార్గం నడిపించి నీకేది కావాలనో ఇచ్చే దేవుడు నేను నీకు తోడే ఉన్నాను కదా, ఎందుకు భయపడుతున్నావు? ఈరోజు నిన్ను అంటున్నాడు, భయపడకు. నీ జీవితంలో ఆయన సమస్తము చేయగలడు, సమస్తం ఇవ్వగలడు. నీ ప్రతి అవసరం ఆయన మహిమలో తీరుస్తాడు. మనకెందుకు కలవరం అండి? ఈరోజు చాలా విషయాల్లో భయం అనేది ఆవరించినప్పుడు మనం ప్రార్థించలేం, మనం ఆరాధించలేం. అసలు దేవుని సన్నిధికి వెళ్ళాలన్న ఆశలో నువ్వు చచ్చిపోతావు. ఈరోజు ఉదయకాలం ప్రభు ఎందుకు నీతో మాట్లాడుతున్నా అంటే, నిన్ను మరలా లేవనెత్తడానికి, నిన్ను ధైర్యపరచడానికి, మళ్ళా నిన్ను చిగురింప చేయడానికండి. ఈరోజు విశ్వాస యాత్రలు ఎలా ఉండాలంటే బలంగా. ఆయన ఏమైనా చేయగలడు, నేను అడిగిన దానికంటే రెట్టింపుగా నాకు ఇవ్వడని ఒక ధైర్యం నీలో ఉన్నప్పుడు, ఒక కలవరం లేకుండా నువ్వు ధైర్యంతో ముందు కొనసాగింప చేయబడినప్పుడు, బలంగా ఉన్నప్పుడు ఆయన బలమైన కార్యం చేసేది, నీ కుటుంబాన్ని దీవించే దేవుడు, ఉన్నతమైన స్థానంలోకి నిన్ను తీసుకెళ్లే దేవుడు అండి. ఈరోజు నీ కుటుంబంలో ఏది లేదో ఆయనకు తెలుసు. తప్పకుండా ఒకానొక దినమున నిన్ను దర్శించబోతున్నాడు. మంచి ఆశీర్వాదాలతో, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచబోతున్నాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు అండి. ఎవరైనా చెప్పి చేయకపోవచ్చేమో కానీ మరి మనం నమ్మి ఆరాధిస్తున్న దేవాదేవుడు తప్పకుండా నీకు ఇస్తానంటే ఆయన మాట తప్పని వాడు.
అందుకే ఉదయకాలం అంటున్నాడు, భయపడకు, కృంగిపోకు, అలసిపోకు, దేవుని వైపు చూడు, ఆయన నీ జీవితంలో గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడైన నా తండ్రి, నీకు స్తోత్రం. ఉదయకాలం ఎవరైతే భయపడుతున్నారో వారికి ధైర్యం అనుగ్రహించు, శక్తిని అనుగ్రహించు, నీ సమాధానం కలిగించు, విశ్వాసంలో ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి సంఘాన్ని వెలిగించు, ప్రతి దైవజనులు వెలిగించు. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరిని ప్రతి శోధ నుంచి తప్పించి, ప్రతి అపాయం నుంచి తప్పించి, మీరే ప్రతి ఒక్కరికి వెనుకను ముందు ఆవరించి మీ ప్రభావం చేత నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.